నెల్లూరు నగరం గోమతి నగర్లోని మంత్రి పొంగూరు నారాయణ క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోదరులు నారా రామ్మూర్తి నాయుడుకి ఘన నివాళి కార్యక్రమం జరిగింది. రామ్మూర్తి నాయుడు చిత్రపటానికి ఏర్పాటు చేసి మంత్రి నారాయణతో పాటు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, రాష్ట్ర Waqf board chairman Sheikh Abdul Aziz, deputy mayor Roop Kumar Yadav తదితరులు నివాళులర్పించారు. సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోదరులు రామ్మూర్తి నాయుడు 1952లో జన్మించారని, 1994లో చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారని తెలిపారు. చంద్రబాబు నాయుడుకు అన్ని విధాలా చేదోడు వాదోడుగా ఉంటూ చంద్రగిరి రాజకీయాలు కీలకంగా వ్యవహరించారన్నారు. ఆయన మృతి తీరని లోటని ఈ సందర్భంగా తన ప్రగాఢ సంతాపం తెలియజేశారు. అజీజ్ కోటంరెడ్డి మాట్లాడుతూ రామ్మూర్తి నాయుడు అకాల మరణం చంద్రబాబు నాయుడు కుటుంబానికి, తెలుగుదేశం పార్టీకి తీరని లోటని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy mayor Roop Kumar Yadav, TDP మహిళా నేతలు తాళ్లపాక అనురాధ, ముప్పాళ్ల విజేత తదితరులు పాల్గొన్నారు.
రోజు మంత్రి పొంగూరు నారాయణ గారి క్యాంపు కార్యాలయంలో నారా రామ్మూర్తి గారు, మన ముఖ్యమంత్రి గారి యొక్క సోదరులు, ఆయన మరణం అందరికీ చాలా బాధ కలిగిస్తుంది. ఈరోజు ఆయనకి ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. మరి ఆయన ఆత్మశాంతి ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి వారి కుటుంబానికి కానీ మా ప్రగాఢ సానుభూతి తెలియచేస్తూ నమస్కారం.
నారా రామ్మూర్తి నాయుడు గారి మరణం పార్టీకి ఒక తీరని లోటు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కొద్ది రోజులు కొంతకాలం ఆయన చంద్రబాబుకి ఎంతో అండగా ఉండి ఎన్నో సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కానీ ఆయన అకాల మరణాన్ని చింతిస్తూ వారి కుటుంబానికి ఆ దేవుడు ఆత్మధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు గారికి ఈరోజు నెల్లూరు నగరంలోని రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి క్యాంపు కార్యాలయంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. కష్టకాలంలో విద్యార్థి దశ నుంచి ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చిన తర్వాత చంద్రబాబు గారికి అన్ని రకాలుగా వెన్నంటి ఉండి క్షేత్రస్థాయిలో అన్ని రకాల పనులకి కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ పనిచేసినటువంటి రామ్మూర్తి నాయుడు గారి మరణం అందరికీ కూడా బాధ కలిగిస్తూ ఉంది. మరి ఆ భగవంతుడు వారి కుటుంబానికి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
తనయుడు కుమార్ బ్రదర్ సారీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు నిన్న చనిపోయారు. ఆయన 1952 16th November జన్మించారు. 72 సంవత్సరాలు. 1994లో చంద్రగిరి ఎమ్మెల్యేగా ఎన్నిక కావటం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా రాజకీయాల్లో చంద్రగిరిలో ఎంతో కీలక పాత్ర వహించారు. వారికి ఇద్దరు పిల్లలు. ఒకరు రోహిత్ ఈరోజు సినీ ఫీల్డ్లో హీరోగా ఉన్నారు. నారాయణ రామ్మూర్తి గారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.